నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ, నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. హాయ్ అండి, ఇదైతే మా పుట్టిల్లు, అంటే మా ఊరు మాచర్ల, మాచర్లలోని రామప్ప గుడి. కార్తీక మాసం రెండో సోమవారము, అది ఏకాదశి వచ్చిన సందర్భంగా రామప్ప గుడిలో ఏర్పాటు చేసిన దీపోత్సవం అండి. ఈ గుడిలో ప్రతి అమావాస్యకి హోమం చేస్తారు. ఇంకా మా రామప్ప గుడికి మంచి పెద్ద చరిత్రే ఉందండి. మాచర్లలో రామప్ప గుడి, ఇంకా చెన్నకేశవ స్వామి గుడి, ఈ రెండు టెంపుల్స్, ఇంకా వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారు చాలా బాగా మంచి మహిమగల తల్లి అండి. కుదిరితే నేను వెళ్ళినప్పుడు అక్కడ ఏదన్నా జరిగినా జరగకపోయినా, ఇంకా రామాలయం గుడి, అసలు బతుకమ్మ అయితే రామాలయం గుడి చాలా బాగా చేస్తారండి. మా ఊర్లో ప్రతి గుడికి బాగా ఉంటుంది. ఈ రామప్ప గుడిలో కూడా చాలా అంటే చా ఎన్ని సంవత్సరాల క్రితమో గుడి అండి. నేను ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్ళినప్పుడు ఖాళీగా ఉంటే, అంటే గుడిలో ఏమీ లేక ప్రశాంతంగా నేను వీడియో తీసుకోగలిగి ప్రతిదీ మీకు చూపించగలిగితే కలిగేలాగుంటే ఖచ్చితంగా చేస్తానండి. ఇంక ఇవాళ ఏకాదశి సందర్భంగా దీపోత్సవం చేసి భక్తులు పాల్గొన్నారండి. చాలా చక్కగా చేస్తారు ఇక్కడ. ఇదే కా ఇదే కాదండి, ప్రతిదీ. ఇంకా ఈ గుడి ప్రత్యేకత ఏంటి అని అంటే, మా నాన్న ఖచ్చితంగా వెళ్తారండి ఈ గుడికి, కుదిరినప్పుడల్లా వెళ్తాడు. ఎందుకంటే మనం ఏ శివాలయానికి వెళ్ళినా కానీ మనము మనలతో పోని పోయినివ్వరు, కానీ అభిషేకం అయ్యేలా చేయనీరు. ఇక్కడ ఈ ఈ రామప్ప గుడిలో మనం వెళ్ళి స్వయంగా మనమే మన తీసుకెళ్ళిన ద్రవ్యాలతో అభిషేకం చేసి మన మనస్తృప్తిగా మనస్ఫూర్తిగా అభిషేకం చేసుకోవచ్చండి. అంతటి తృప్తినిచ్చే మా రామప్ప గుడి ఈ అమ్మవారండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి.